హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బెండకాయ క్యారెట్ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ బెండకాయ క్యారెట్ కర్రీ రైస్లో కానీ, చపాతీస్లో కానీ, బిర్యానీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీని. ఇప్పుడు మనం క్యారెట్ బెండకాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయని, ఒక 4 పచ్చిమిరపకాయలను కట్ చేసి ముక్కలుగా వేసుకొని తాలింపులకు వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కల్ని బాగా మగ్గనిద్దామండి. ఈ బెండకాయ క్యారెట్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ. ఈ టమాటా ముక్కలు బాగా 2 నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను, క్యారెట్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బెండకాయల్ని కొంచెం పొడవుగా కట్ చేసుకోండి. క్యారెట్ ముక్కల్ని కూడా ఈ సైజులో కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఈ టమాటా ముక్కల్లో వేసేస్తున్నానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఉడకనిద్దామండి.
క్యారెట్ బెండకాయల కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. బెండకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. చింతపండు పులుసు పోసుకుంటే బెండకాయల కూరలో చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకొని ఒక 20 నుంచి 30 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూను మెంతుల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. మెంతి పొడి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మెంతుల పొడి వేసుకుంటే ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. కర్రీ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేయండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసేసుకుందామండి. కొత్తిమీర కరివేపాకుని యాడ్ చేశానండి. ఇప్పుడు బెండకాయ క్యారెట్ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు నేను బెండకాయ క్యారెట్ కర్రీని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన క్యారెట్ బెండకాయ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా క్విక్గా అయిపోతుంది ఈ బెండకాయ క్యారెట్ కర్రీ. రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, బిర్యానీస్లో కానీ, రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.